రెడికా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అంతా సిద్ధం చేశారు అధికారులు. ఈసారి డ్రోన్ల ద్వారా Polling ను మానిటర్ చేయనున్నారు. మొదటిసారిగా ఎన్నికల నిర్వహణలో డ్రోన్లు ఉపయోగిస్తున్నారు. 139 Polling స్టేషన్లలో 139 డ్రోన్లను ఏర్పాటు చేసి పరిస్థితిని పర్యవేక్షించనున్నారు. డ్రోన్ల నుంచి వచ్చే ఫీడ్ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో డ్రోన్లను పరిశీలించారు chief electoral officer Sudarshan Reddy, జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్. ఇక ఎన్నికల ఏర్పాట్లు, డ్రోన్ల వినియోగంపై మరిన్ని వివరాలు సదానందం అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు ఎన్నికల సంఘం అధికారులు. సో దీనిలో భాగంగా బందోబస్తు పైన ఫోకస్ చేశారు. ఈసారి మొదటిసారిగా, అంటే ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లో లేని విధంగా మొదటిసారిగా డ్రోన్ల ద్వారా బందోబస్తును మానిటరింగ్ చేయనున్నారు. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 139 Polling లొకేషన్స్లో 139 డ్రోన్లను ఏర్పాటు చేసి, సో డ్రోన్ల ద్వారా వచ్చే లైవ్ ఫీడ్ని ఇటు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడ ఎలా జరుగుతుంది, ఏమైనా గొడవలు అవుతున్నాయా, ఎవరైనా చుట్టుపక్కల నుంచి వేరే ప్లేసెస్ నుంచి Polling స్టేషన్స్ వద్దకు వస్తున్నారా, లేకపోతే ఆ 100 మీటర్స్ లోపల, ఎందుకంటే ప్రతి Polling స్టేషన్ దగ్గర 100 మీటర్స్ వరకు 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ 100 మీటర్స్ లోపలికి ఎవరైనా వస్తున్నారా, అలాగే క్యూ లైన్లు ఎలా వెళ్తున్నాయి అనే అన్ని విషయాలను ఈ డ్రోన్ల ద్వారా చూడడానికి ఈసారి మొదటిసారిగా ఈ డ్రోన్ల ద్వారా ఈ పూర్తిగా సర్విలియన్స్ అనేది పెడుతున్నారు. సో దీనిలో భాగంగానే ఈరోజు డిఆర్సీ సెంటర్ అయినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈ డ్రోన్లను పూర్తిగా ఎగరవేస్తున్నారు. సో దీన్ని chief electoral officer Sudarshan Reddy, అలాగే జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ కాసేపటి క్రితమే వీటిని సంబంధించి పూర్తిగా పర్యవేక్షించారు. సో దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటిసారిగా మనం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఈ డ్రోన్లను ఉపయోగిస్తున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఎందుకంటే పై యాంగిల్ నుంచి చూస్తే, అంటే ఈ డ్రోన్లు ఆల్మోస్ట్ ఒక 100 మీటర్ హైట్ వరకు వెళ్ళగలవు. సో పై యాంగిల్ నుంచి చూస్తే కింది నుంచి ఉన్న కింద సెక్యూరిటీకి సంబంధించిన అఫీషియల్స్ ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా పారామిలిటరీ బలగాలు ఉన్నాయి, లోకల్ పోలీసులు ఉన్నారు. అలాగే ఇవే కాకుండా ఇటు ఈ డ్రోన్ల ద్వారా పైనుంచి చూసే యాంగిల్ డిఫరెంట్గా ఉంటుంది. ఏం జరిగినా చుట్టుపక్కల ఆ Polling స్టేషన్ చుట్టూ అన్ని క్లియర్గా తెలుస్తాయి కాబట్టి సో ఈ డ్రోన్లను వినియోగిస్తున్నామని చెప్తున్నారు. సో యాక్చువల్గా నార్మల్గా ఎవరైనా డ్రోన్ను యూటిలైజ్ చేయాలన్నా ఉపయోగించాలన్నా పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అది డీజీసీఐ పర్మిషన్, అలాగే లోకల్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ పోలింగ్కు సంబంధించి కూడా ఇప్పటికే హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ దగ్గర, అలాగే డీజీసీఐ దగ్గర పర్మిషన్స్ కూడా తీసుకున్నామని చెప్తున్నారు. ఇక మరోవైపు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో 226 క్రిటికల్ Polling స్టేషన్స్ ఉన్నాయి. సో వాటన్నింటి దగ్గర కూడా, అంటే క్రిటికల్ Polling స్టేషన్స్ అంటే గతంలో ఎన్నికలైనప్పుడు అక్కడ గొడవలు అవ్వడం కానీ, రిగ్గింగ్ జరగడం కానీ, లేకపోతే వివిధ పొలిటికల్ లీడర్స్ మధ్య విభేదాలు రావడం కానీ గొడవలు అవ్వడం లాంటి ఇష్యూస్ అయితే వాటిని క్రిటికల్ Polling స్టేషన్స్గా గుర్తించారు. సో ఈ సమస్యాత్మక Polling స్టేషన్స్ దగ్గర కూడా ఈ డ్రోన్ల నిర్వహణ వల్ల అసలు ఏం జరుగుతుంది ఏంటనేది క్లియర్గా తెలుసుకోవచ్చు అని చెప్తూ అధికారులు అయితే చెప్తున్నారు. సో ఈ డ్రోన్లను రేపు మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ అటు Polling అయిపోయే వరకు, అంటే ఈవినింగ్ 6 o'clock వరకు కూడా ఈ డ్రోన్లను ఉపయోగిస్తామని చెప్తున్నారు. సో మొత్తం 139 డ్రోన్లకు సంబంధించిన లైవ్ ఫీడ్ జిహెచ్ఎంసీలో ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేస్తారు. సో ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది డ్రోన్ల ద్వారా వచ్చే ఫీడ్ను చూసి ఇక్కడ ఆన్ ఫీల్డ్లో ఉన్న ఆఫీసర్స్కి ఎప్పటికప్పుడు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. దాని ద్వారా ఈ బందోబస్తు అనేది కొద్దిమేర ఈజీగా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా ఉంటుందంటూ కూడా ఎన్నికల సంఘం అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్యామ్తో సదానందం, V6 News.
Polling సిబ్బందిలు వారితో పాటు Polling మెటీరియల్ కూడా వెళ్ళడం జరిగింది. ఒక 50% ఆల్రెడీ రీచ్ అయ్యారు. ఇంకా అందరం ఆ Polling స్టేషన్ రీచ్ చేసి ఇంకా Polling స్టేషన్ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా 2060 మంది సిబ్బందిలు ఎలక్షన్లో పాల్గొంటున్నారు. అండ్ పోలీస్ సైడ్ నుంచి ఒక 2000 మంది అండ్ అదర్ అఫీషియల్స్ అన్ని కలిపిన 5000 మంది దాదాపుగా ఎలక్షన్లో పాల్గొంటున్నారు. సో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మార్నింగ్ 7 AM నుంచి ఈవినింగ్ సాయంత్రం 6 గంటల వరకు Polling ఉంటాయి. సో అన్ని ఏర్పాటు అండ్ బందోబస్తు, అదేవిధంగా వెబ్ కాస్టింగ్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Then దీంతో పాటు మీకు డ్రోన్ కూడా ఇప్పుడు చేస్తున్నాం.
ఈసారి డ్రోన్ ఫెసిలిటీ వాడి పర్యవేక్షించాలని అనుకున్నాం. దీనికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ డ్రోన్ ఫెసిలిటీ ద్వారా 139 లొకేషన్స్లో ఎక్కడున్నాయో అక్కడ పర్యవేక్షించడం, ఆకాశ మార్గం నుండి పర్యవేక్షించడం వల్ల మనకి ఏం జరుగుతున్నది, ఫీల్డ్లో ఏం జరుగుతున్నది కొన్ని విషయాలు బయటపడతాయి. అవన్నీ కూడా వెంటనే కంట్రోల్ రూమ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ప్లస్ జిహెచ్ఎంసీ వాళ్ళ ఆఫీస్ నుండి కూడా ఎటువంటి ఏదైనా ఇబ్బందులు, అంటువర్డ్ ఇన్సిడెంట్ ఏదైనా జరుగుతున్నట్టు మా దృష్టికి వస్తే వాటిని అరికట్టడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సౌలభ్యాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు జిహెచ్ఎంసీ కమిషనర్ వాళ్ళ యొక్క ఐడియాకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎలక్షన్కి సంబంధించిన విషయాలకు వస్తే అన్ని ఏర్పాట్లు 24x7 control room, తర్వాత 191950 సపరేట్ ఫోన్ నెంబర్, తర్వాత పర్సనల్ అక్కడ ఉండాల్సిన పర్సనల్ అందరూ, తర్వాత మినిమం ఫెసిలిటీస్ Polling స్టేషన్ దగ్గర ఏర్పాటు చేయాల్సినవి అన్నీ చేయడం జరిగింది. సో అన్ని విధాలా ఈ ఎలక్షన్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్గా జరగడానికి అన్నీ చేయడం జరిగిందని చెప్పేసి.